Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పన్నెండవ తేదీ రెండవ నెల ఇరవై నాలుగో వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహిమాన్వితిని, మహోన్నతిని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఫిబ్రవరి నెల గడిచిపోతూ ఉంది. ఏకోజాము అనుభవంలోకి వచ్చారా? నూతన సంవత్సరంలోనైనా విశ్వాస జీవితంలో మార్పు ఉందా? దేవుని ప్రార్థించడం, ఏకోజాములు ప్రభువును ప్రార్థించడం మొదలుపెట్టారా? ఎక్కువ సమయం ప్రభు సన్నిధిలో గడుపుతూ దేవుని వాక్యాన్ని చదువుకుంటూ భక్తి చేయడంలో కొంత మెరుగు కనపరుస్తూ ఈ కడవరి దినాల్లో మనకు కలిగిన ఈ భక్తిని లేక ఈ విశ్వాసమును భయముతో భక్తితో కాపాడుకుంటూ మనం జీవించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి ప్రియులారా. ఎందుకనగా క్రీస్తు రాకడ సమయంలో నీతిమంతులు సహా నీతిమంతులుగా జీవించలేని దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. అందరిలో ప్రేమ చల్లారిపోతూ ఉంది. కేవలము లోకంలో ధనం ఎక్కువ ప్రాధాన్యత ధనం తీసుకుంటుంది. బంధువులు, బాంధవ్యాలు, రక్త సంబంధాలు అనేవి కూడా చూడడం లేదు. స్వార్థం పెరిగిపోయింది మానవుల్లో. పూర్వకాల ప్రేమలు లోకంలో ప్రస్తుతం కనబడడం లేదు ప్రియులారా.
కారణం ఏంటంటే దేవుని గ్రంథంలో చెప్పబడింది, అది ఇప్పుడు నెరవేరుతుంది. అందరిలో ప్రేమ చల్లారిపోవును. ఈ అంత్యకాలంలో, ఈ దేవుని రాకడ సమయంలో మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి భయముతో భక్తితో మనకు కలిగిన ఈ రక్షణను కాపాడుకుంటూ మన విశ్వాస యాత్రా జీవితంలో కొనసాగాలి. విశ్వాస జీవితంలో కొనసాగేటప్పుడు ముఖ్యంగా మనకు కావాల్సింది ప్రార్థన, బైబిల్ పఠనం. ప్రార్థన, దేవునితో నువ్వు మాట్లాడడం, దేవుడు నీతో మాట్లాడడం. ఈ సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటే మనకు కలిగిన ఈ రక్షణ మనం కాపాడుకోగలం. మరి ముఖ్యంగా ప్రియులారా, ఏకోజాములో ఆ దేవునితో ఏకాంతంగా గడిపే అనుభవంలోకి నువ్వు వస్తే నిన్ను నీవు పరిశుద్ధతలో చాలా మెరుగుప మెరుగుపరుచుకోవచ్చు. పరిశుద్ధులుగా జీవించడానికి మనము ఈ రెండు చాలా అవసరం. విశ్వాసులకు ప్రార్థన మరియు దేవుని యొక్క బైబిల్ పఠనం, ఈ రెండు అవసరం. మంచిది ప్రియులారా, గత కొన్ని దినాల నుండి పరమగీత ప్రసంగ వాహిని అనే గంభీరమైన అంశాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పరమగీతముల గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనములు ఒకటో అధ్యాయము రెండో వచనములో నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక అని షులుమితి తన ప్రియుడి యొక్క ప్రేమను గాఢంగా ఆమె కోరుకుంటుంది. యేసుక్రీస్తు సంఘం క్రీస్తు ప్రేమను కోరుకోవాలి. దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు, నువ్వు ప్రేమించడం లేదు. అయినా కూడా ఇక్కడ షూలు సంఘం ప్రేమిస్తుంది, షూలమితి ఏం కోరుకుంటుంది?
తన ప్రియుడు తనను ఎక్కువగా ప్రేమించాలి అని కోరుకుంటుంది. ఆ విధంగా ఈ ముద్దులు ముద్దు అనేది బైబిల్ గ్రంథంలో ఇజ్రాయేలీలకు ఒక సాంప్రదాయం. అది అనాది కాలం నుండి యూదులు ఇప్పటికీ ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూనే ఉన్నారు ఇజ్రాయేలీ. దేవుని గ్రంథంలో మనము ఈ ము ఈ యొక్క ముద్దు పెట్టుకుని ఒకరినొకరు ప్రేమించుకోవడం, పలకరించుకోవడం అనే అంశాలను ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నిన్నటి దినము పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు పాదములను ముద్దు పెట్టుకొనుట మానలేదు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. దానిలో సీమోను, పరిసయ్యుడైన సీమోను ఇంట యేసుక్రీస్తు ప్రభు భోజనానికి పిలువబడి అక్కడ భోజనం చేస్తూ ఉన్నప్పుడు సీమోను యొక్క భావాన్ని మనం కొంత ధ్యానం చేసుకున్నాం. ఈయన నిజముగా ప్రవక్తయేనా అని సీమోను తన మనసులో తాను అనుకోవడం, ఈయన ప్రవక్త అయిన ఎడల తనను ముట్టుకుని ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకున్నాడు. అంటే ఈయన ప్రవక్త అని ఆయన పిలిచాడు, కానీ ఈయన ప్రవక్త కాదు అని ఆయన అనుకుంటా ఉన్నాడు. ఆ ఆ విషయాన్ని కొంత మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినం ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు యొక్క నూతన నిబంధనలో, యేసుక్రీస్తు సువార్తిక జీవితంలో కొన్ని సంఘటనలు ఎప్పటికీ మర్చిపోలేని సంఘటనలు కొన్ని జరిగాయి. వాటిల్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఇది ఒకటి. మూడున్నర సంవత్సరంలో ఆ గ్రామంలో సీమోను ఇంట యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడని తెలుసుకొని, ఇక్కడ ఆమె పేరు సూచించబడలేదు కానీ పాపాత్మురాలైన స్త్రీ అని సూచించబడింది. యేసుక్రీస్తు వెనుక వైపు నిలబడి ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిచయుని ఇంట భోజనముకు భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. ఇక్కడ చూశారా ప్రియులారా, ఈ పాపాత్మురాలైన స్త్రీ యేసు పరిచయుని ఇంట భోజనానికి పిలువబడ్డాడని తెలుసుకొని వెంటనే ఒక అత్తరు బుడ్డిని తీసుకొని యేసు వెనక వైపు నిలబడి ఆమె కన్నీరు కారుస్తుంది, ఏడుస్తూ ఉంది. కన్నీటితో పాదాలను కడిగింది అంటే ఎంత గొప్పగా ఏడ్చుంటుందో, ఎంత కన్నీరు కార్చుంటుందో మనం ఇక్కడ గమనం చేసుకోవాలి. ఎంత కన్నీరు కార్చుంటుంది, ఎందుకు ఆమె కన్నీరు కారుస్తుంది, ఎందుకు ఆమె ఏడుస్తుంది? తన పాపాలకు ప్రాయశ్చిత్తం కలగాలని, తనని ఈ లోకంలో అందరూ పాపాత్మురాలు అని పిలుస్తున్నారని, తన పాపాలను కడగగలిగిన శక్తి, తనను పరిశుద్ధురాలుగా చేయగలిగిన శక్తి రక్షకుడైన యేసు ప్రభువుకు మాత్రమే ఉందని ఆమె ఎరిగింది. ఆమె నమ్మింది. ఆ దినాల్లో యేసుక్రీస్తు ప్రభువును అనేక మంది ఎందుకు వెంబడించారంటే స్వస్థత పొందడం కోసం వెంబడించారు. అనారోగ్యంగా ఉంటూ ఈ దినాల్లో కూడా స్వస్థత కూడికలంటే జనాలు కోకొల్లలు, రక్షణ సువార్త సభలంటే అది ఎక్కడ ప్రజలకు ఇప్పుడు స్వస్థత దేవుడి దగ్గర నుంచి ఏదో ఒకటి పొందాలా. ఆ దినాల్లో కూడా యేసయ్యను వెంబడించే వారిలో అత్యధికులు ఆయన దగ్గర నుండి స్వస్థత పొందాలి, ఏదో ఒక మేలు పొందాలనుకునే వాళ్ళు ఎక్కువ మంది. అయితే ఆయనలో ఉండే ఆ రక్షణను పొందాలి, దేవుని కృపను పొందాలి, ఆయన నిజముగా మెస్సయ్య అని వెంబడించేవారు కొద్దిమంది, ఆయన శిష్యులతో సహా ఆయన శిష్యులు ఇంకా కొద్దిమంది. వాళ్ళల్లో యేసుక్రీస్తు ప్రభువు నా పాపాలను తీసివేస్తాడు, నన్ను పరిశుద్ధపరుస్తారు అని నమ్మిన ఒక స్త్రీ పాపాత్మురాలైన స్త్రీ. కాబట్టే ప్రియులారా, ఏడ్చి ఏడ్చి కన్నీళ్లతో పాదాలను కడిగింది. తను స్త్రీకి ఈ వెంట్రుకలు చాలా గౌరవప్రదమైనవి. స్త్రీకి సౌందర్యానికి కూడా ఈ వెంట్రుకలు చాలా ప్రాధాన్యం ఇస్తున్నాయి. ఏ సౌందర్యంతో లోకంలో పాపం చేసి దేవునికి దూరమైందో ఆ సౌందర్యాన్ని క్రీస్తు పాదాల దగ్గర పెడుతుంది. ఏ ఒక్క సౌందర్యంతో ఈ లోకంలో పాపాత్మురాలుగా ముద్ర వేసుకుందో ఆ సౌందర్యాన్ని క్రీస్తు పాదాలను దగ్గర పెట్టి కన్నీళ్లు కార్చి ఏడ్చి ఆ క్రీస్తు ప్రభువు కృపకు ప్రా పాత్రులార పాత్రురాలు అయింది. కాబట్టి ప్రియులారా, క్రీస్తు కృపకు పాత్రులుగా మనం కావాలంటే మనము ప్రభు పాదాల మట్టుకు తగ్గించుకొని కన్నీరు కార్చి విరిగి నలిగిన మనస్సుతో ఆ దేవదేవుని మనము ఆరాధిస్తే, అందుకే అంటాడు, విస్తారముగా చేసిన మీ పాపములు క్షమించబడ్డాయి, అందుకైన నీ విశ్వాసము నిన్ను రక్షించును, సమాధానము కలదానవై వెళ్ళుము. ఆమె సమాధానం లేకుండా జీవిస్తూ ఉంది. దేవుడు అంటాడు, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, మా సమాధానం కలదానవై వెళ్ళు అని ఆమెను ఆశీర్వదిస్తూ పంపిస్తాడు ప్రియులారా. కాబట్టి లోకంలో సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నావా? లోకంలో రక్షణ అనుభవం లేకుండా జీవిస్తూ ఉన్నావా? లోకంలో దేవుని కంటే మరి దేన్నైనా ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నావా? ఈ యొక్క దినంలో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని, మనల్ని మనం ప్రభువు కోసము, మనల్ని మనం ఆయన కృపను, ఆయన యొక్క ప్రేమను పొందడానికి మనల్ని మనం ఆయన సన్నిధిలో తగ్గించుకొని ఎల్లవేళలా ఆ దేవదేవుని అనుసరించదముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.